Hi guys, welcome back to our channel. సద్దుల బతుకమ్మ అయితే వచ్చేసింది. సద్దుల బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరం అయితే ఒక చోట పెట్టుకొని అయితే ఆడుకుంటున్నాము అందరము. ఇంకా పాటలు వస్తాయి మా దగ్గర. ఆంటీ అయితే పాటలు అయితే బాగా పాడుతుంటుంది, పాటలు అయితే చెప్తుంది, మేమైతే పాడుతూను పాడుకుంటూ ఆడుకుంటున్నాము. ఇంకా బతుకమ్మలు అయితే ఇంకా చాలా ఉన్నవి, ఇంకా తీసుకొస్తారు, ఇంకా రెడీ అవ్వలేరు. ఇంకా సద్దుల బతుకమ్మ అంటే చాలామంది వస్తారు, ఎందుకంటే ఆడపిల్లల్ని తీసుకు అత్తగారింటి నుంచి పుట్టింటికి తీసుకురావడానికి అయితే వెళ్తారు. సద్దుల బతుకమ్మ వరకు అయితే ఆడపిల్లలందరూ అయితే పుట్టింటికి వచ్చేస్తారు. సద్దుల బతుకమ్మ చేసి అయితే ఆడడానికైతే అందరం ఒకే చోట కలుస్తాము. ఇంకా మన ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా, మన క్లాస్మేట్స్ కూడా, ఇంకా వాళ్ళందరూ కూడా కలుస్తారు బతుకమ్మ రోజైతే. ఇంకా అన్ని పండుగలు అయితే ఎవరింట్లో వాళ్ళు జరుపుకుంటాం, కానీ ఈ పండుగకైతే మంచిగా రెడీ అయ్యి బతుకమ్మని తీసుకొని ఒక చోటుకి వెళ్ళి అయితే చాలా బాగా ఆడుకుంటాము. మన ఫ్రెండ్స్ని కూడా కలిసి చాలా మాట్లాడుకొని ఇంకా వచ్చేసి బతుకమ్మను ఆడుకుంటాము. మంచిగా చక్కగా చీరలు కట్టుకొని హాఫ్ సారీస్ వేసుకుంటారు. బతుకమ్మ పండగకైతే మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. ఇంకా ఊర్లలోనైతే బతుకమ్మ అయితే చాలా బాగా చేసుకుంటారు, ఎందుకంటే అక్కడ చాలామంది ఉంటారు. అమ్మ వాళ్ళకైతే అందరికీ చాలా పాటలు వస్తాయి. ఇంకా ఇక్కడైతే పాటలు రావడం చాలా తక్కువ. ఈ జనరేషన్ వాళ్ళకైతే బతుకమ్మ పాటలు అయితే రావడం చాలా తక్కువ. ఇంకా ఊర్లలోనైతే మంచిగా వాళ్ళే పాటలు చెప్తుంటారు, పాడుకుంటూ మంచిగా చేస్తారు, చాలా బాగా జరుపుకుంటారు. ఈసారి అయితే ఊరికైతే వెళ్ళలేను, మాకైతే పండుగ లేదు, అయినా సరే వెళ్ళలేనన్న ఫీలింగ్ అయితే ఏమి రాలేదు. ఇక్కడ కూడా మా గల్లీలోనైతే అందరం కలిసి అయితే మంచిగా ఆడుకున్నాము. కానీ పుట్టింటికి వెళ్తే అదొక హ్యాపీనెస్, హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఇంకా ఎక్కడనో కొంచెం బాధ, వెళ్ళలేదు అన్న ఫీలింగ్. ఇంకా మంచిగా కోలలతోన చప్పట్లతోనైతే చాలా బాగా ఆడుకున్నాము. గైస్, మీరు ఎలా ఆడుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, ఎవరి స్టెప్స్ వాళ్ళు. ఇంకా చాలా బాగా ఆడుకున్నాము. మా ఫ్రెండ్స్ అందరూ అయితే ఊరు వెళ్ళారు, ఇంకా నేను ఒక్కదాన్ని అయితే మిస్ అయిపోయాను. ఇంకా ఊర్లో బతుకమ్మలు అయితే వాళ్ళు చేశారు, ఎందుకంటే ఊర్లలో చేన్లు ఉంటాయి కదా, తంగేడు పువ్వు, గునుగు పువ్వు చాలా దొరుకుతుంది, టేకు పువ్వు. ఈ పువ్వులకి అన్నిటికీ తంగేడు పువ్వుకు ఒక్కదానికి తప్ప గునుగు పువ్వు, టేకు పువ్వుకు కలర్స్ వేసి బతుకమ్మ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా మేమందరం అయితే మంచిగా ఆడుకుంటున్నాము. ఇంకా చాలా బాగా ఆడుకున్నాము. బతుకమ్మ పండుగ అంటేనే అందరం కలిసి ఆడుకొని మంచిగా రెడీ అయ్యే పండుగ బతుకమ్మ పండుగ. ఇంకా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళమైతే ఎగిరిస్తున్నాము. ఇంకా మేమైతే మా ఓపిక ఉన్నంత వరకు అయితే ఆడాము. ఇంకా తర్వాతనైతే బతుకమ్మ అయితే బతుకమ్మకైతే మొక్కుకొని బతుకమ్మనైతే తీస్తాము.
ఇంకా అందరూ ఎగిరి ఎగిరి అలసిపోయారు. ఇంకా బతుకమ్మకి లాస్ట్లో అయితే వీళ్ళు ముగ్గురు ఎగురుతున్నారు, నలుగురు. ఇంకా లాస్ట్లో అయితే బతుకమ్మకి మొక్కుకొని బతుకమ్మని తీసి గుడి దగ్గర అయితే నిమజ్జనం చేస్తున్నాము బతుకమ్మని. ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. మాకైతే ఊర్లలోనైతే చెరువు దగ్గరికి వెళ్తారు, మాకైతే ఇక్కడ గుడి దగ్గరే ఏర్పాటు చేశారు బతుకమ్మని.
సద్దుల బతుకమ్మ. అటుకుల బతుకమ్మ.
ముద్దపప్పు బతుకమ్మ. వద్దన్నారు
నాన్న బియ్యం బతుకమ్మ.
అలిగిన బతుకమ్మ.
సద్దుల బతుకమ్మ.
ఏ బతుకమ్మ తెలియదు.
ఇంకా మా వాళ్ళందరూ అయితే బతుకమ్మల పేర్లు చెప్పుకుంటూ అయితే వెళ్ళారు. ఇంకా నిమజ్జనం అయితే ఇక్కడే నిమజ్జనంలో అయితే కొంచెం పసుపు కుంకుమ వేసి అయితే నిమజ్జనం అయితే చేస్తున్నాము. తర్వాత గౌరమ్మని కూడా చేస్తాము కదా, గౌరమ్మని అయితే అందరూ పుస్తలకైతే పెట్టుకుంటారు.
తీగ తిరుపతి మా ఇల్లు కోనగంటి తాళ్ళు తాళ్ళకు కొబ్బరి చిలకల కొట్టే గణమంతా కదిలే గౌరు మేడంతా కదిలే. గంధముల పుట్టే గౌరమ్మ గంధముల పెరిగే గౌరమ్మ గంధముల వసంతం ఆడంగా తీగ తిరుపతి మా ఇల్లు కోనగంటి తాళ్ళు పొగలగంటి వనములు వనముల గౌరి మేడలంది వనమంతా కదిలే మేడు అంతా కదిలే. కుంకుమ పుట్టే గౌరమ్మ కుంకుమ పెరిగే గౌరమ్మ కుంకుమ వసంతం ఆడంగా తీగ తిరుపతి మా ఇల్లు కోనగంటి తాళ్ళు పొగలగంటి వనం వనముల కొబ్బరి చిలుకల కొట్టే వనమంతా కదిలే మేడు మేడంతా కదిలే గౌరు. పసుపుల పుట్టే గౌరమ్మ పసుపులో పెరిగే గౌరమ్మ పసుపుల వసంతం ఆడంగా తీగ తిరుపతి మా ఇల్లు కోనగంటి తాళ్ళు పొగలగంటి వనములు వనముల కొబ్బరి చిలుకల కొట్టే వనమంతా కదిలే గౌరు మేడంతా కదిలే.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి గైస్.
మేము ఒప్పుకోం. అయ్యో, మీరు ఎందుకు రాలే మరి?
లైసెన్సులు బయటకు వేసుకోండి.